హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో సెంటున్నర స్థలంలో దక్షిణం వైపు ఫేసింగ్తో ఉన్న ఈ హౌస్ ప్లాన్ గురించి అయితే మన వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ హౌస్ అయితే 2 బెడ్రూమ్స్, ఒక కిచెను, ఒక హాల్ తోటి సెంటున్నర స్థలంలో 72 గజాలలో దక్షిణం వైపు ఫేసింగ్తో పూర్తిగా వర్క్ అయితే కంప్లీట్ అయితే అయింది. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు TDN building construction. ఇప్పుడు ఈ హౌస్ లోపల వైపుకి అయితే వెళ్దాము. ఎంట్రన్స్లో గేట్ అయితే ఒక 4 అడుగుల వెడల్పుతోటి గేట్ అయితే మోడల్గా అయితే చేయించారు. ఎంట్రన్స్లో స్టెప్స్కి అయితే టైల్స్ అయితే వేయించుకున్నారు. ఈ టైల్స్ అన్ని కూడా రఫ్ టైల్స్ అయితే వేసుకున్నారు. తూర్పు వైపున ఒక 4 అడుగులు కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. ఈశాన్యం వైపు పైప్ అయితే వేసుకున్నారు. పైప్ పల్లిన దగ్గర టైల్స్ కూడా పూర్తిగా చేయించుకున్నారు. ఉత్తరం వైపు ఫేసింగ్లో ఒక 5 అడుగులు కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. ఉత్తరం వైపు ఫేసింగ్లోనే మెట్ల ల్యాండింగ్ కూడా అయితే వచ్చింది. మెట్ల ల్యాండింగ్ కింద ఒక బాత్రూమ్ అయితే మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ బాత్రూమ్ లోపలికి అయితే వెళ్ళి బాత్రూమ్ మొత్తం కూడా చూద్దాము. ఈ బాత్రూమ్ సైజ్ అయితే 6 అడుగులు పొడవు, 4 అడుగుల 6 ఇంచుల వెడల్పుతోటి బాత్రూంలో మొత్తం కూడా టైల్స్ వర్క్ అయితే పూర్తిగా అయితే చేయించుకున్నారు. సెంటు సెంటున్నర స్థలంలో ఎక్కువగా అయితే బాత్రూమ్స్కి ఈ టైల్స్ అయితే ఎక్కువగా అయితే యూజ్ చేస్తున్నారు. ఈ బాత్రూమ్ మొత్తం లోపల అయితే ఇప్పుడు చూసాం మన వీడియోలో. ఇప్పుడు ఈ బాత్రూమ్ నుంచి మనం బయట వైపుకి అయితే వచ్చి ఈ హౌస్ స్లాబ్ పైన అయితే మొత్తం పూర్తిగా అయితే మనం చూద్దాం. ఇప్పుడు మెట్ల నుంచి అయితే మనం ఈ హౌస్లో పై వైపుకి అయితే వెళ్దాము. మెట్లు కూడా మొత్తం ప్లాస్టింగ్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయితే చేసుకున్నారు. ఈ మెట్ల నుంచి మనం ఇప్పుడు స్లాబ్ పైకి అయితే వచ్చాము. ఈ పైన నైరుతి మూల అయితే ట్యాంక్ అయితే పెట్టుకున్నారు. ఈ స్లాబ్ పైన మొత్తం కూడా వర్క్ అయితే పూర్తిగా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. ఇప్పుడు ఈ పైన మెట్ల నుంచి అయితే మనం కింద వైపుకి అయితే వెళ్దాము. మెట్ల నుంచి కిందకి మనం ఉత్తరం వైపు ఫేసింగ్లో అయితే కిందకి దిగి ఇప్పుడు ఈ హౌస్ యొక్క తూర్పు ఫేసింగ్లో ఉన్న గుమ్మం నుంచి అయితే మనం ఈ హౌస్ లోపల వైపుకి అయితే వెళ్దాము. ఎంట్రన్స్లో నుంచి మనం హౌస్లోకి వెళ్ళినప్పుడు ముందు మనం హాల్లోకి అయితే వెళ్తాము. ఈ హాల్ సైజ్ అయితే 5 అడుగుల 6 ఇంచుల వెడల్పుతోటి ఈ హాల్లోనే కిచెన్ అయితే వచ్చింది. ఈ కిచెన్ సైజ్ అయితే 6 అడుగుల పొడవుతోటి 5 అడుగుల 6 ఇంచుల వెడల్పుతోటి కిచెన్లో గోడలకైతే టైల్స్ వర్క్ అయితే చేయించుకున్నారు.
కబోర్డ్స్ కూడా చిన్న చిన్న సామాన్లు అవి పెట్టుకోవడానికి వీలుండేలాగా చిన్న కబోర్డ్స్ అయితే మంచి వీలుగా అయితే చేయించుకున్నారు. గ్యాస్ బల్క్ అయితే మొత్తం గ్రానైట్ అయితే చేయించుకున్నారు. షింక్ కూడా ఈ కిచెన్లో స్టీల్ షింక్ అయితే వేసుకున్నారు. ఈ కిచెన్లో మొత్తం కూడా టైల్స్ వర్క్ అనేది పూర్తిగా మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. ఈ కిచెన్ అయితే సింపుల్గా చాలా అయితే బాగుంది. ఇప్పుడు ఈ కిచెన్ నుంచి మనం హాల్లోకి అయితే వెళ్తున్నాము. ఈ హాల్ సైజ్ అయితే 5 అడుగుల 6 ఇంచుల వెడల్పుతోటి. ఈ హాల్లో మొత్తం కూడా సీలింగ్ వర్క్ అయితే మీరు చూడొచ్చు. సీలింగ్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. డిజైన్స్ కూడా సింపుల్గా మంచి మోడల్ డిజైన్స్ అయితే చేయించుకున్నారు. వీటి కలర్ కాంబినేషన్ కూడా మంచి లుక్ తోటి అయితే మంచి సింపుల్గా చాలా అందంగా అయితే ఈ హాల్లో సీలింగ్స్ కానీ పెయింట్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా అయితే అందంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం హాల్ నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ కూడా పూర్తిగా అయితే మన వీడియోలో అయితే చూద్దాము. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే 12 అడుగుల పొడవు, 9 అడుగుల వెడల్పుతోటి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ వర్క్ కూడా పూర్తిగా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. సీలింగ్ అయితే మంచి కలర్ కాంబినేషన్ తోటి చాలా లుక్ తోటి అయితే ఉన్నాయి. ఈ రూమ్లో కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్స్ అయితే యూజ్ చేసుకున్నారు. కింద టైల్స్ వర్క్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అయితే వేసుకుని మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నారు. ఈ రూమ్లో కబోర్డ్ అయితే ఒక కబోర్డ్ అయితే పెద్ద కబోర్డ్ అయితే వచ్చింది. ఈ కబోర్డ్ అయితే 16 ఇంచుల వెడల్పుతోటి మొత్తం రూమ్ అంతా వేసుకున్నారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో పూర్తిగా మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నారు. ఇప్పుడు మనం ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాము. హాల్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాము. ఈ సెకండ్ బెడ్రూమ్ సైజ్ అయితే 12 అడుగుల పొడవుతోటి 8 అడుగుల 3 ఇంచుల వెడల్పుతోటి. ఈ సెకండ్ బెడ్రూమ్లో సీలింగ్ వర్క్ అయితే మీరు వీడియోలో చూడొచ్చు. సీలింగ్ అయితే చాలా లుక్ తోటి అయితే మంచి కలర్ కాంబినేషన్ అయితే చాలా అందంగా అయితే ఉన్నాయి. ఈ రూమ్లో మొత్తం కూడా పెయింటింగ్ వర్క్ అయితే మంచి లైట్ కలర్స్ తోటి చాలా అందంగా అయితే ఉన్నాయి. సెంటున్నర స్థలంలో 2 బెడ్రూమ్స్, కిచెన్, హాల్తో కట్టిన హౌస్ ప్లాన్ గురించి అయితే ఈరోజు మన వీడియోలో అయితే చూసాము. ఇప్పుడు ఈ హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో వీడియోలో అయితే తెలుసుకుందాము. మార్కెట్లో ప్రస్తుతం ఉన్న రేట్ల ప్రకారం 10 లక్షల నుంచి 12 లక్షల వరకు అయితే ఖర్చు అయితే అవుతుంది. ఏరియా బట్టి రేట్లు అయితే తేడా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మన వీడియో నచ్చితే మన ఛానల్లో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.